కొద్దిసేపటి క్రితమే మాస్ మహారాజా రవితేజ గారి దగ్గరికి వెళ్ళిన నందమూరి బాలకృష్ణ గారు అయితే యశోద హాస్పిటల్లో రవితేజ గారు అని తెలియగానే ఇక ఎంతో యాక్టివ్గా ఉండే రవితేజ గారికి ఏమైంది అంటూ ఎంతో ఎమోషనల్గా హుటాహుటిగా యశోద హాస్పిటల్కు చేరుకున్న నందమూరి బాలకృష్ణ గారు. ఇందుకు సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక రవితేజ గారు యశోద హాస్పిటల్కి వెళ్ళడానికి కారణం ఏంటి అంటే తనకు కండరాల నొప్పులతో తను ఇబ్బంది పడుతూ ఇక యశోద హాస్పిటల్కి వెళ్ళి అక్కడ రెండు రోజులు ట్రీట్మెంట్ తీసుకొని డిశ్చార్జ్ అయ్యారట. అయితే మరి ఇక ఆ విషయం తెలియక ఇక సోషల్ మీడియాలో మాత్రం ఇక రవితేజ గారికి సర్జరీ జరగబోతుంది ఇక తనకు అంటూ ఎన్నో వార్తలు వినిపిస్తున్నాయి. అయితే రవితేజ గారికి ఎలాంటి సర్జరీ జరగలేదు అంటూ యశోద హాస్పిటల్లో డాక్టర్స్ తెలిపారు. అయితే ఏదేమైనా కానీ ఇక రవితేజ గారు బాగుండాలి అంటూ ఇక తను ఎంతో యాక్టివ్గా ఉంటారు, తనకేం జరిగింది ఇలాంటి వార్తలు వినిపిస్తున్నాయి అంటూ ఎంతో కంగారు పడిపోతున్న నందమూరి బాలకృష్ణ గారు ఇక తనను చూశాక తను జస్ట్ అలా రిలాక్స్ అయ్యాడు. ఇక తను కొద్ది రోజులు రెండు వారాలు రెస్ట్ తీసుకోవాలని చెప్పిన డాక్టర్స్ ఏదేమైనా కానీ తను బాగుండాలి, మళ్ళీ షూటింగ్లోకి రావాలని కోరుకుంటున్న ఇటు నందమూరి బాలకృష్ణ గారు ఇక రవితేజ గారి అభిమానులు సైతం అని అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక రవితేజ గారు ఎంతో బాగున్నారు, తను త్వరలోనే షూటింగ్కు వస్తాడు అంటూ తెలిపిన డాక్టర్స్ తనకు ఏం ప్రాబ్లం లేదు, తను జస్ట్ అలా రెండు వారాలు రెస్ట్ తీసుకోవాలని అంటున్నారు.